రేణిగుంట మండలం గాజులమండ్యం గ్రామంలో స్వర్ణముఖి నదీ తీరాన వెలసిన శ్రీ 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 కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవాలయంలో అన్నాభిషేక మహోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీ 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 కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవాలయంలో కార్తీక సోమవారంలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం చేసి అన్నప్రసాదాలతో అలంకరించారు. అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం సుమారు మూడు వేల మందికి స్వామివారి అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు జువ్వల ధనంజయ రెడ్డి మాట్లాడుతూ గాజులమండ్యం గ్రామంలో వెలిసిన అతి పురాతనమైన చరిత్ర కలిగిన శ్రీ మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక సోమవారాల్లో భాగంగా ఐదు సోమవారాలు అత్యంత వైభవంగా జరుపుతున్నట్లు తెలిపారు. తిథి నక్షత్రాలు చూడకుండా కార్తీక సోమవారాల్లో మూడవ వారం అన్నాభిషేక మహోత్సవాన్ని నిర్వహించాలని ఇరవై ఐదు సంవత్సరాల మునుపు పెద్దలు నిర్వహించారన్నారు. అదేవిధంగా నేడు ఇరవై ఆరవ సంవత్సరం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మహిళా భక్తుల చేతుల మీదుగా స్వామివారిని అన్నంతో అలంకరించి అభిషేకం అనంతరం భక్తులకు అన్నప్రసాదాలను మహాప్రసాదంగా స్వీకరిస్తారని తెలిపారు. అన్నప్రసాదాలను స్వీకరించిన భక్తులు ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. గాజులమండ్యం గ్రామంలో అతి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క మూలస్థానేశ్వర స్వామి వారి ఆలయమునందు కార్తీక మాసం ఐదు వారాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తాము. ముఖ్యంగా మా పూర్వీకుల నుంచి మేము ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తిథి నక్షత్రం చూడము. మూడవ కార్తీక సోమవారం రోజు మూడవ సోమవారం రోజు అన్నాభిషేక మహోత్సవం నిర్వహించాలని ఆ కాలంలో ఇరవై ఐదు సంవత్సరాల ముందు పెద్దలు నిర్ణయించారు. అదేవిధంగా ఇది ఇరవై ఆరో సంవత్సరం నడుస్తూ ఉంది. ఇరవై ఆరు సంవత్సరాలుగా తిథి నక్షత్రం చూడకుండా మూడవ కార్తీక సోమవారం మహిళా భక్తులు కానీ అందరూ కూడా తమ స్వహస్తాలతో స్వామివారిని అన్నంతో అభిషేకించి ఆ యొక్క అభిషేకం అలంకారం చేసినటువంటి స్వామిని దర్శించుకొని ఆ తర్వాత ఆ అన్న అన్నాభిషేక మహోత్సవంలో ఉండేటటువంటి ఆ యొక్క శివలింగమూర్తిని ప్రసాదంగా మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ విధంగా ఈ యొక్క అన్నాభిషేకం అభిషేకించినటువంటి ఈ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరిస్తే అందరూ కూడా ఆయురారోగ్యాలు ఉంటారని మా యొక్క భక్తుల ప్రగాఢ ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి తండోపతండాలుగా గాజులమండ్యం గ్రామం కాకుండా చుట్టుపక్కల తిరుపతి, రేణిగుంట పక్కన చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వందల సంఖ్యలో పాల్గొని వారి యొక్క ఆశీర్వాదాలు పొందడం మాకెంతో ఆనందంగా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు ఇంతటితో కాకుండా అన్నదానం తర్వాత అన్న మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత కూడా రాత్రి నందివాహనంపై పార్వతీ పరమేశ్వర ఆలయ ప్రదక్షిణ కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత కూడా ఈ సంవత్సరం కొత్తగా శివలీలలు అనేటటువంటి పౌరాణిక నాటకం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులంతా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ.
శంభో శంకర, శంభో శంకర, ఓం నమ.